Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు రాక్షస వివాహం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఎవరి మాట నమ్మి ఈ అపరాత్రి వేళ ఎలా శ్రమ పడుతున్నావో కానీ సింహపురి రాజైన విజయ వసంతుడిలాగా మాట తప్పేవారుంటారు. నీకు శ్రమ తెలియకుండా అతని కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. విజయవసంతుడు అసాధారణమైన బలపరాక్రమాలు కలవాడు. యుద్ధ విద్యలలో అతనికి సమానులు లేరని ప్రతీతి. అతనికి అరుణకుమారి అని ఒక కుమార్తె ఉండేది. తండ్రి పరాక్రమంలాగే ఆమె అందం కూడా దేశదేశాలా మారుమోగిపోయింది. అరుణకుమారి యుక్త వయస్కురాలయ్యింది. ఆమెను ఎవరికిచ్చి పెళ్లి చెయ్యాలి అన్న సమస్య దివాణంలో చర్చకు వచ్చినప్పుడు రాజు అందరు సూచనలు తోసిపుచ్చి నన్ను యుద్ధ విద్యలలో మించగలవాడికే నా కూతురునిచ్చి పెళ్లి చేస్తాను అని అన్నాడు. ఈ మాట ఆధారం చేసుకుని మంత్రులు అరుణకుమారికి స్వయంవరం ఏర్పాటు చేస్తూ అన్ని యుద్ధ విద్యలలో పోటీ చేసి గెలిచిన వాడికే రాజకుమార్తెతో వివాహం జరుగుతుంది అన్న నిబంధన ప్రకటించారు. ఈ ప్రకటన అన్ని దేశాలకు వెళ్ళింది. కానీ శాకలపురికి మాత్రం వెళ్ళలేదు. అందుకు కారణం సింహపురికి శాకలపురికి బద్ధ వైరం ఉండటం. అయితే శాకలపురి రాజకుమారుడు కమలశేఖరుడు అనేవాడు అరుణకుమారిని చాలా కాలంగా పెళ్లాడకోరుతున్నాడు. ఆమెకు స్వయంవరం ఏర్పాటయ్యిందన్న సంగతి మరొక రాజకుమారుడి ద్వారా అతనికి తెలిసింది. అతను ఆ రాజకుమారుడు చెలికాడులాగా అతని వెంట స్వయంవరానికి బయలుదేరి వచ్చాడు. స్వయంవరం నాడు అందరు రాజకుమారులతో పాటు కమలశేఖరుడు కూడా గుర్రపు స్వారీ, కత్తి యుద్ధము, గదాయుద్ధము, విలువిద్య పోటీలలో పాల్గొని అందరినీ ఓడించాడు. అరుణకుమారి అతని మెడలో వరమాల వెయ్యటమే తరువాయి. ఆ సమయంలో విజయవసంతుడు కమలశేఖరుణ్ణి కౌగలించుకుని, కుమారా, యుద్ధ విద్యలలో నీ ప్రావీణ్యాన్ని మెచ్చాను. నువ్వు ఏ దేశపు రాకుమారుడివి? నీ పేరేమిటి అని అడిగాడు. నేను శాకలపురి రాజకుమారుణ్ణి, నా పేరు కమలశేఖరుడు అని కమలశేఖరుడు చెప్పాడు. విజయవసంత మహారాజు కోపోద్రేకంతో, హీనుడా, తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఈసారి నిన్ను ప్రాణాలతో వదులుతున్నాను అని గర్జించాడు. కమలశేఖరుడు అంతకన్నా కోపోద్రేకంతో, నువ్వు పెట్టిన పరీక్షలో నెగ్గినప్పుడే నీ కుమార్తె నాకు వధువు అయ్యింది, నేను ఆమెను పెళ్లాడకుండా ఎలా ఆపుతావో చూస్తాను అంటూ వరలో నుంచి చర్రున కత్తి దూశాడు. విజయవసంతుడు కూడా కత్తి దూశాడు. ఇద్దరూ ఒకరి ప్రాణాలు ఒకరు తీయదలిచినట్టుగా పోరాడారు. ఆ పోరాటంలో విజయవసంతుడు కత్తి పట్టిన చేతికి బలంగా గాయం తగిలింది. వెంటనే కమలశేఖరుడు అరుణకుమారుని చెయ్యి పట్టుకుని తీసుకుని పోయి తన గుర్రం మీద ఎక్కించుకుని తన దేశానికి వెళ్ళిపోయాడు. ఆ రోజే విజయవసంతుడు రణభేరి వేసి సైన్యాన్ని తరలించుకుని శాకలపురి మీద యుద్ధానికి వెళ్ళాడు. మర్నాడు ఉదయం శాకలపురి సేన యుద్ధ సన్నద్ధమై వచ్చింది. సేనకు ముందున్న యోధులలో కమలశేఖరుడే కాక అరుణకుమారి కూడా ఉన్నది. అది చూడగానే విజయవసంతుడు యుద్ధం ఆపు చేయించి తన కుమార్తెను అల్లుణ్ణి కౌగలించుకుని ఆశీర్వదించి వారి వెంట శాకలపురి ప్రవేశించి తన గర్భశత్రువైన శాకలపురి రాజుతో సఖ్యం చేసుకుని తన కుమార్తె వివాహం వైభవంగా జరిపించి ఎంతో సంతోషంగా తన దేశానికి తిరిగి వెళ్ళాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, విజయవసంత మహారాజు ప్రవర్తనకు అర్థం ఏమిటి? తాను పెట్టిన నియమం ప్రకారం అన్ని యుద్ధ విద్యలలో నెగ్గిన కమలశేఖరుడికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేయటానికి ఆయన నిరాకరించడమే కాక అతన్ని కత్తి యుద్ధంలో చంపటానికి ఎందుకు ప్రయత్నించాడు? తరువాత అతని మీద యుద్ధానికి వెళ్ళిన వాడు యుద్ధం చేయక తానే స్వయంగా దగ్గరుండి పెళ్లి ఎందుకు చేయించాడు? ఈ సందేహానికి తగిన సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, కమలశేఖరుణ్ణి అరుణకుమారి వివాహానికి ఎవరూ ఆహ్వానించలేదు. అతనికి యుద్ధ విద్యల పోటీలో పాల్గొనే హక్కు లేదు. అతను తన శత్రువైనా కూడా అతన్ని ప్రాణాలతో వదలటానికి విజయవసంతుడు సిద్ధపడ్డాడు. కానీ కమలశేఖరుడే ఆయన మీద కత్తి దూశాడు. తన ప్రాణం తీయదలుచుకున్న వాణ్ణి చంపటానికి ప్రయత్నించడం తప్పు కాదు. విజయవసంతుడు యుద్ధానికి పోవటం కూడా సరి అయిన పనే. ఆయన తన కుమార్తెకు స్వయంవరం తలపెట్టితే అది రాక్షస వివాహంగా పరిణమించింది. అందుచేత విజయవసంతుడు తన కుమార్తెను విడిపించుకు రావటానికి యుద్ధం తలపట్టాడు. కానీ తనతో యుద్ధం చేయటానికి తన కుమార్తె స్వయంగా వచ్చేసరికి ఆమె తనను ఎత్తుకుపోయిన వాణ్ణి ఇష్టపడే పెళ్లాడుతున్నట్టు స్పష్టమయ్యింది. రాక్షస వివాహం ధర్మ విరుద్ధం కాదు గనుక దానికి విజయవసంతుడు సంతోషంగా ఒప్పుకొని తన అల్లుడితో శత్రుత్వం కొనసాగించడం భావ్యం కాదు కనుక అతని కుటుంబంతో సఖ్యం చేసుకున్నాడని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, నచ్చిందా ఈ కథ? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you.